తెలంగాణలో కంసలి విశ్వకర్మలు ఎంతమంది ఉన్నారు? ఒక నోడల్ ఆఫీసర్ని పెడతాం. రాష్ట్రంలో 10 లక్షల మంది ఉన్నారు. 10 లక్షల మందికి ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలా? ఒక నంబర్ వస్తుంది. ఎన్ని కార్పొరేషన్లు రావాలి? ఎన్ని సర్పంచులు రావాలి? ఎన్ని జెడ్పీటీసీలు రావాలి? ఎన్ని ఎంపీటీసీలు రావాలి? ఎంత భూమి రావాలి? ఎంత సంపద రావాలి? వాళ్ళ నుంచి, విశ్వకర్మల నుంచి అసెంబ్లీలో పోయిన ఎమ్మెల్యేలు తమ కుల చరిత్ర మొత్తం, కుల పేదరికం, కుల బతుకు, ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఇచ్చిన రిపోర్టుని అసెంబ్లీలో చర్చించి మాట్లాడి దానికి ఒక ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లని కమిషన్గా పెట్టి వాళ్ళు చెక్క పని చేస్తారు, భూమిని దున్నడానికి నాగల్ని తయారు చేస్తారు. కాబట్టి వాళ్ళ వడ్రంగం పనేదాన్ని మొత్తం ఆ కులానికి మోడర్నైజ్ చేసి ఇవ్వడానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు కావాలో, ఆ వడ్లంగుల దుఃఖం నిర్మూలించబడడానికి ఎన్ని వందల వేల కోట్లు కావాలో ఈ 10 మంది విశ్వకర్మలు అసెంబ్లీలో పోయి అన్ని వేల కోట్లను మూట కట్టుకొని వచ్చి కులానికి పంచాల. ఇది మన రాజ్యం. మరి ఈ పని చేయలేదు కేసీఆర్. ఎందుకంటే వడ్లాయన స్థానంలో రెడ్డి గారు పోవాలి కదా, విశ్వకర్మ స్థానంలో వెలమదొర పోవాలిగా అసెంబ్లీలోకి. నీ